ఈ అమావాస్య మనకు చివరిది అంటే మనకు చైత్రమాసం నుండి పాల్గొన మాసం వరకు 12 నెలలు. సో 12 నెలలలో నెలకు ఒక అమావాస్య వస్తుంది. నెలకొక అమావాస్య అంటే ఇది మనకు 12వ నెల తిథుల ప్రకారంగా.
అవును. అవును.
మరలా వచ్చేటువంటిది చైత్రమాసము ఉగాది నుండి మనకు చూసుకున్నట్టయితే 12 మాసాలు. అలా చివరి అమావాస్య అంటే మనకు చివరి మాసం పాల్గొన మాసంలో చివరి అమావాస్య శనివారం రోజు రావడం విశేషము. శనైశ్వరునికి ప్రీతి ఇక్కడ. శనివారము అమావాస్య రావడము శని అమావాస్యగా చెబుతారు. సో మనము కొన్ని రెమెడీస్ చేసుకోవడం వల్ల ఈరోజు బాగుంటుంది.
అంటే అన్ని రాశుల వాళ్ళు చెయ్యాలా ఇప్పుడు మీరు చెప్పేటువంటి రెమెడీస్?
అన్ని రాశుల వారు చేసుకోవాలి. అందరికీ శనైశ్వరుని యొక్క అనుగ్రహం కావాలి.
ఓకే.
ముఖ్యంగా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శనితో ఇబ్బంది పడేటువంటి వారు ఎవరైతే ఉన్నారు, కొత్తగా ఇప్పుడు మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభం కాబోతున్నది ఇదే రోజు నుండి. సో వారు కావచ్చును. మకర రాశి వారికి ఏలినాటి శని ప్రభావం వెళ్ళిపోతూ ఉన్నది. కుంభరాశి వారికి 5 సంవత్సరాలు అయిపోయినవి, వీరికి ఇక మరొక 2.5 సంవత్సరాలు. సో మీనరాశి వారికి 2.5 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భం మీద వీరికి ఇంకొక 5 సంవత్సరాలు ఉంటుంది. మేషరాశి వారికి ఫ్రెషర్స్ ఇప్పుడే కొత్తగా వారు జాయిన్ అవుతున్నారు ఈ క్లాసులో. శనైశ్వరుడు అంటేనే ఒక సబ్జెక్టు మనకు. సో ఒక తెలవని విషయము అంటే మంచి స్నేహితులు ఎవరు, మంచి బంధువులు ఎవరు, మనకు చెడ్డవారు ఎవరు, చెడ్డ స్నేహితులు ఎవరు, మనల్ని చూస్తే ఓర్వలేని వారు ఎవరు, మనకు సంబంధించి ఎవరైతే మన ఎంత మనం ఎవరినైతే ఆదరించామో వారు మన గురించి ఎక్కడ బ్యాడ్గా చెప్తున్నారు, సో మనకు వెన్నుపోటు పొడిచేటువంటి వారు ఎవరు, ఇలాంటి విషయాలు ఎన్నెన్నో మనము ఈ యొక్క ఏలినాటి శనిలో తెలుసుకునేటువంటి పరిస్థితి. ఇక అదేవిధంగా ధనస్సు రాశి వీరికి వచ్చేసి అర్ధాష్టమ శని ఎంటర్ కాబోతున్నది. కన్యా రాశి వారికి సప్తమ శని, అదేవిధంగా సింహరాశి వారికి అష్టమ శని. సో ఇక్కడ ఎవరు ఎలాంటి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు, అందరికీ కూడా యోగదాయకంగానే ఉంటుంది. ఎందుకు అంటే గురుగ్రహము అనేటువంటిది చాలా అంటే చాలా బాగుంటుంది. ధనస్సు రాశి వారికి సప్తమ భావంలో గురువు అనుగ్రహం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. సో మేషరాశి వారికి కూడా ద్వితీయ భావము తృతీయ భావంతో గురువు ఉండడం వల్ల కొంతమేర అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళుతూ, దీంతో పాటుగా అంటే ఇక అది మనము ఈ యొక్క రాశి ఫలాలకు సంబంధించిన దానిలో చూసుకుందాం.